హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి driving నేర్చుకుంటున్నా నేనే. నాకు నార్మల్గా ఇదివరకే driving వచ్చు, ఆ పార్కింగ్ చేస్తా, అటు ఇటు తిప్పుతా, కాకపోతే ట్రాఫిక్లో తోలడం రాదు మనకు. ఈరోజు driving నేర్పించేది మనోడు ఫ్రెండ్, వీళ్ళిద్దరు కలిసి నాకు ఈరోజు ట్రాఫిక్లో driving నేర్పిస్తారు.
నమస్తే.
మనోడికి driving వచ్చు. ఈ టాటా ఏస్ ఇతడే మెయింటైన్ చేస్తాడు. ఈ టాటా ఏస్ మా ఫ్రెండ్ గాంధీ, కళ్యాణ్ గాంధీ. చాలా రోజుల నుంచి తోలాలి, నేర్చుకోవాలి, driving నేర్చుకోవాలని అనుకుంటున్నా. driving క్లాస్లో పోతే ఆడు నార్మల్ నేర్పుతాడు, నాలుగు వేల ఐదు వందలు ఖర్చు అవుతుంది అని అన్నాడు. నేను మా కళ్యాణ్ గారికి ఫోన్ చేస్తే, అరే రారా నేర్చుకుందు, టాటా ఏస్ ఉంది మనదే, దాని నుంచి నేర్చుకోరా అని చెప్పిండు. ఈ టాటా ఏస్ అదే ఇప్పుడు నడుపుతా. ప్రజెంట్ మనం పంజాగుట్ట పీవీఆర్ మాల్ ఉన్నాము. ఈ నుంచి స్టార్ట్ చేస్తాను మన రైడ్. కిందికి వేసుకోవాలి, కీ ఆన్ చేసుకోవాలి,
యూటర్న్ ఉందా లేదా
ఫస్ట్ గేర్లు వేసుకోవాలి.
చూసుకోవాలి. యూటర్న్ స్టార్ట్ చేసుకోవాలి.
బండి స్టార్ట్ అయింది.
స్లోగా క్లచ్ ఇచ్చేది.
ఇంకా ఓడే ఇక మనకు శివ అన్నీ నేర్పుతారు, A to Z full perfect కావాలి ఇలా టాటా ఏస్.
Left side.
మనం ఇప్పుడు పంజాగుట్ట నుంచి కూకట్పల్లి పోతున్నాం, అంతేనా శివ?
అంతే అంతే. పంజాగుట్ట టు కూకట్పల్లి సెకండ్ గేర్. Phone Singh Singh amazing. సెకండ్లో థర్డ్లో పడ్డది. వచ్చేసి
శివ మనం ఇప్పుడు కంప్లీట్గా ఎక్కడికి వచ్చినాం రా?
అమీర్పేట
ఎడికి?
అమీర్పేట
అమీర్పేట మెట్రో.
అమీర్పేట.
మంచిగా నడిపినా ఈడదాకా,
మంచిగానే ఉన్నాను.
మంచిగా తోలినా. ఈ నుంచి ఇంకా ముందు పోదాను.
ఇప్పుడు
బాయ్ భలే తోలుతాను స్కూటీ.
నాకు ఫస్ట్ డ్రైవింగ్లో బేసిక్స్ నేర్పించింది రాజుగాడు, హరీష్ గాడు. నేను ప్రీవియస్ వర్క్ చేసే దగ్గర అంబులెన్స్ ఎక్కువ ఉండేది. దాని మీద నాకు రాజుగాడు, హరీష్ గాడు నేర్పించిండు.
కారు ముద్దు పెట్టు కొద్దిగా అయితే ముద్దు పెడదు కానీ పాలకి టాటా తోలుతారా?
సెకండ్ ఏనా?
సరే సరే, ఏమవుతుంది వెయ్యి మరి మూమెంట్ లేదుగా. క్లచ్ ఇచ్చేది చిన్న అట్నే. ఇప్పుడే ఇచ్చాడు, క్లచ్ ఇచ్చాడు. బాగా రైట్ తిప్పేసా.
S R Nagar metro.
SR Nagar
ఏంటంటే శివ కారోడు ఏందో ఇట పోతాను.
చెప్పాలే. ఓరి ఓరి చిప్పమ్మ అట్ట పోతానే. ఓరి గిలాసా, ఆ డోర్ సరిగా వేసుకోలే, గిలాస కాడ అట్ట పోతాను. చూసుకున్నా ఊసొచ్చేది.
నేను ప్రీవియస్ వర్క్ చేసిన కాడ డయాగ్నోస్టిక్స్లో అక్కడ అంబులెన్స్ ఉండేది. మా ఫ్రెండ్స్తో పాటు నేను వెళ్ళేవాడిని. అక్కడ చిన్న చిన్నగా బేసిక్స్ నేర్పేటోడు రాజుగాడు నాకు. అక్కడి నుంచి కొద్ది కొద్దిగా అలవాటు ఉండే. ట్రాఫిక్లో ఎక్కువ తోల తోలకపోయేటోడిని. ఇప్పుడు చిన్నగా ట్రై చేస్తున్నాను ట్రాఫిక్లో.
వడ్ల బత్తాల బండి ఇప్పుడు ఆటో బొబ్బలు పెడతాను.
నియర్ ఎర్రగడ్డ మెట్రో. స్టీరింగ్ పడతా.
స్టీరింగ్ అట ఎట్లా తిప్పుతాను. ఓరి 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 హోటల్ ఓరి వచ్చింది ఉంటా పోతా. డబ్బా వేసుకొని మంచిగా ఉండవు.
అరే గీడు పెట్టినా ఈడ పెట్టు.
మిమ్మల్ని నిదానంగా తిప్పు. ఒకసారి తిప్పితే మెట్రో కిందికి వెళ్ళి వెళ్తాం మనం.
ఓకే ట్రైనర్ గారు, మీరు చెప్పినట్టే నేను నడిచేదను.
Slow slow. టమాటా, ఓ యాపిల్, సేబులే, బనానా, శిల్పాల మళ్ళీ పైనాపిల్. మాకు వాడు అట చూస్తున్నారా నువ్వు?
ఆటో వాడారా?
ఆటోడు ఆట చూస్తాను.
రే మనం గీ దాంట్లోకి వచ్చినామరా.
ఏంగా పోతుంది పోనీ, సిగ్నల్ పడేది. ఆడ ఆరం కొట్టు జరుగుతాడు ఫోన్ కోసం. ఆడోడు వెనకమాల టమాటా మొక్కడు.
ఆడు ర్యాపిడో ఎడదోలుతాడు. మొన్న వచ్చి డోర్ మీద పోయినాడు అయ్యా ద్వారా. ఇవాళ దీని మీద పోదాం అనుకుంటాను.
ఎటన్నా అటన్నా ముద్దాడుతాంగా ఈసారి.
ఏం కాదు, ముందు పెడదాం కానీ దేనికన్నా కానీ. కొంచెం లాంగ్ ఉన్నాం కాబట్టి చూడలేకపోతున్నాం. కొంచెం దగ్గర పోయినాక చూసేద్దాం. అద్దం కొంచెం క్రాష్ వచ్చేసింది. అది
అది తీసే హాస్పిటల్ ఉంటుందా
ఏదో హాస్పిటల్ వచ్చేసా. ఇంకో గేరే
నడుస్తుంది బండి ఏమో.
బండి అంటలే
స్మూత్గా పోవాలనా
స్మూత్గా వెళ్ళిపోవాలి
ఏడికి
ముందటికి.
ముందర కారు స్మూత్గా పోతుంది.
బొమ్మ పెడదాం వానికి ముందట. దోసకాయ ఎలిగారే రాజా బసోడు.
గుద్దుడే గుద్దుడు. శివ ఎట తోలుతాను రా, మంచి తోలుతానా?
నీకేందన్నా బాగా పొట్టు పొట్టు పొల్లు పొల్లు
పొట్టు పొట్టు పొల్లు పొల్లా
పొట్టు పొట్టు పొల్లు పొల్లు చూస్తాను అసలు నిజంగానా ఇంత మంచిగా నేను కూడా తోలను.
నిజంగా చెప్పురా. నీ అమ్మ నువ్వు నేర్చుకొని చాలా రెండు సంవత్సరాలు అవుతుంది కారా.
నేను నేర్చుకున్నా కానీ ఫస్ట్లో ఇంత మంచిగా ఎట్లా తోలినా దేనికన్నా దాన్ని తాకిచ్చేది.
నేను గిట్ట నార్మల్గా పార్కింగ్ చేసిన ఇట్లా రోడ్లే.
నైట్ బొమ్మడు ఇదే ఇటే వస్తాడు కారు వాడికి పాలపీక ముఖం వేసుకొని ఆడు
ఆ కారు రోడ్ కాదు, షిఫ్ట్ కారు రోడ్ కాదు,
ఆ షిఫ్ట్ ఇయ్యరు. ఒకటే వన్ సైడ్ వన్ సైడ్ లాగుతున్నాడు. తోలరాదా ఎట్టా వీళ్ళు వేరు వేస్తాను చూస్తాను. ఏంది
మూసాపేట్.
మూసాపేట్. ఇక్కడ వచ్చేసి పది రూపాయల బ్రెడ్ జామ్ పెడుతురు టాటేసి మీద, బాగుంటదట. జామకాయలు కేజీ అరవై.
మరి మంచిగా పట్టుకో, మంచిగా. School bus
అమ్మ అందరూ కూకట్పల్లి పోయినాక బ్రేక్ తీసుకున్నాను, ఒక చిన్నది డ్రింక్ బ్రేక్.
చిన్న స్మాల్ బ్రేక్.
వాళ్ళు రిటర్న్ కావాలిగా.
యూటర్న్ తీసుకోవాలి.
ఇది మన కానిచ్చేటట్టే ఉండగా
ఏ ఆడేస్తే అనుకున్నారు.
దీని కానీనా
కానీ రాదు మన సెకండ్లో ఉందా?
ఆ సైడ్ మూల కావదాం కూకట్పల్లిలా.
ఆటో పోదా
దూరం వచ్చిన ఒక లొకేషన్ దగ్గర పోయేద్దాం. విజయవంతంగా దేనికి టచ్ చేయకుండా ముద్దు పెట్టకుండా కూకట్పల్లికి అయితే వచ్చేసినాం. మళ్ళీ రిటర్న్ కావాలి. మధ్యన ఒక డ్రింక్ బ్రేక్ ముగ్గురికి. తోలి తోలి అలసిపోయినాం కాబట్టి మనోడు నేర్పించి నేర్పించి మాటలు మాట్లాడి అలసిపోయిండు. దూపు అవుతుందట, థమ్స్అప్ తాగుతాడంట.
పోనీ కొబ్బరి బొండం తాగుదామని ఇక్కడ పండ్ల బండి షాప్ కాడ ఆవేశం
పండ్ల బండి దగ్గర కొబ్బరి బొండాలు లేవు కదా.
ఉన్నాయి కొంచెం ముందట.
ఓకే, మళ్ళీ యూటర్న్ కావాలి.
కడక్ కడక్ దిగు.
ఫోన్ వస్తుంది అన్న.
ఫోన్ వస్తుందా? కన్నా పోయి థమ్స్అప్ తాగొద్దానండి.
ఏ తాగుదాంలే. విడివాడేస్తాను ఏమైనా నేను బండి పెట్టుకున్నా అప్పుడే.
అమ్మాయిలు బాగున్నారు.
అమ్మాయిలు బాగున్నారు ఆడ బస్ స్టాండ్ లో, తెల్లగా క్యూట్గా ఉన్నా.
చంపుడే చంపుడు, ట్రాఫిక్ అయినా ఏదైనా ఇక పర్ఫెక్ట్.
వచ్చేసింది ఇక బ్రోకి పర్ఫెక్ట్ వచ్చేసింది.
బాగా తోలుతాడు నీకు మంచిగా ఫామ్లు ఉండు.
కూకట్పల్లి వచ్చినాం. ఇప్పుడే బండి పార్కింగ్ చేసి థమ్స్అప్ తాగుతున్నాం. అంటారు ఓన్లీ థమ్స్అప్ అన్న ఇంకేం లేదా అంటే, అరే నైట్ ఉందిరా అని చెప్పిన నేను. పోయేటప్పుడు మళ్ళీ నెమ్మదిగా ఎట్లా వచ్చినా అట్నే పోవాలి పంజాగుట్టకి.
షిఫ్ట్ పెట్రోల్
ఒక ఫోన్ మన విజయవంతంగా బాలనగర్ బ్రిడ్జి దానికి వచ్చిన రిటర్న్లా మధ్యాహ్నం థమ్స్అప్ కూడా తాగినాం కూకట్పల్లిలా. ఈ బాలనగర్ బ్రిడ్జ్ సక్సెస్ఫుల్గా మనం నేర్చుకున్నాం, అయిపోయింది.
వచ్చేసింది.
అది కళ్యాణ్ గాని వల్ల శివగాని వల్ల నెల రోజులలో నేర్చు నేను అసలు నేర్చుకోవాల్సి నేను అసలు driving నేర్చుకోవాల్సింది నెల రోజులల్లా కళ్యాణ్ గాని వల్ల శివగాని వల్ల ఒక రోజులో నేర్చుకున్నా.
ఊహించలేదు. కళ్యాణ్ బాయ్ వచ్చేసి పోల్మల్లా పోయి అందుబాటులో లేడు. ఇట్లా ట్రాఫిక్ అంటే తోలలేదు కానీ చిన్నగా ఆడు కూడా తోలుతాడు ఇక ట్రాఫిక్ లేదు. రేపటి నుంచి ఈయన మీద కూడా ప్రయత్నం చేయాలి. వచ్చేసి మహేష్ వచ్చేసి రేపటి నుంచి బండి తోలుతాడు ఇక. E S E S hospital metro, E S hospital metro. చిన్నారా పడ ముక్కు పాలుతుంది ఆయనగా దిగితేందిరా పోరాలు ఏమన్నా ముక్కు ముక్కు మూతి పాలితే వాళ్ళ అమ్మాయి ఏం కావాలి?
బస్సుల నుంచి కారా
బస్సుల నుంచి దూకుతాడు పిల్లగాడు.
మనం మొత్తానికి అయితే అమీర్పేట రీచ్ అయినాం. ట్రాఫిక్ జామ్ ఫుల్ ఉంది, అయినా తోలగలిగినంటే గ్రేటే.
ఇది అమీర్పేట మెట్రో. నెక్స్ట్ పంజాగుట్టే ఇక.
ఓ నీ ఫోను వేరే వేరే కాకట్టు వాళ్ళు నిలబడతా కదలం కూడా కాదు. ఇప్పుడు ట్రాఫిక్ వచ్చేసి ఫుల్ ఉన్నది. బాగా ఎట్లా తోలుతాడో చూడాలి ట్రాఫిక్ లో.
అయినా కానీ దంచుతాను.
అయినా కానీ ఫోర్త్ గ్రేడ్ వేసి గుద్దుతాడు బండి.
సెకండ్ ఇయరా? మొత్తానికైతే మనం ఎక్కడ స్టార్ట్ చేసినామో అక్కడికి వచ్చేసినాం. ఒక టర్నింగ్ తిరిగితే చాలు
మనం మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాం.
బండి మనం పీవీఆర్ పంజాగుట్ట మళ్ళీ పార్క్ చేసి ఇక ఫ్రెష్ అయ్యి నెక్స్ట్ ప్లాన్ మనకు ట్యాంక్ బండ్ పోవాలి.
కానీ చార్మినార్
చార్మినార్, శివగంధ తరపు నుంచి చార్మినార్. ఓకే, ఇంకెటన్నా ఉంటే తిరిగి రావాలి.
ఫస్ట్ ఎక్కకుండా ఫస్ట్
వెయిట్
ఓ
వెయిట్ అయిపోయింది.
అటు నుంచి పోనీ, అటు నుంచి పోనీ, అవతల నుంచి తిప్పు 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 తిప్పు. ఓ ఆంటీ పోతాను, తిప్పు తిప్పు. ఆంటీ రోజు కలిసి ఆంటీ బాయ్ పో ఇంటికి పోతాను. పోనీ లోపలికి పోనీ. ఎక్కుతుంది గడ్డ కింద కాలుతుంది. ఇందాక నుంచి అట్నే కూర్చొని కూర్చొని మానే. ఓ దాంట్లో అటు ఎట్లా చూడదు ఇది. ఓ గారు బాయ్
పోలరా
బాయ్ మళ్ళీ వస్తుండు అని చూస్తా. సెక్యూరిటీ
వీటు పోవాలి మనం.
బీటు పోవాలి. బీటు పోతుంది పోనీ. ఓ స్లో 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 అది అమ్మా అమ్మా కానీ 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 ఇదే పోనీ అట్నే. సెకండ్
సక్సెస్ఫుల్గా అయితే మొత్తం driving చేసినాం. ఈ నుంచి దాదాపు కేపీహెచ్బీ కూకట్పల్లి దాటి మళ్ళీ పంజగుట్ట మాల్కి వచ్చినాం. ఇక్కడ బండి పార్క్ చేసినాం. ఇప్పుడు రూమ్కి వెళ్ళాలి. నేను కళ్యాణ్ ఖాన్ వల్ల, శివాన్ వల్ల ఒక రోజున driving నేర్చేసుకున్నా. ఇదివరకు వచ్చు, కాకపోతే ట్రాఫిక్లో తోలడం రాదు. శివగాడు కళ్యాణ్ ఖాన్ ద్వారా అయితే ఇక ఈరోజు తోలగలిగిన ట్రాఫిక్లో, ఇప్పుడేం ఇబ్బంది లేదు.